హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు K.N.Malleshwari గారు రచించిన భారతంలో స్త్రీ 5వ భాగం వినేద్దామండి. స్టోరీ విన్న వెంటనే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అతను బాగా పరిశీలిస్తే ఈ బోధనలు కేవలం తనకొక్కడికే జరుగుతున్నాయని, పెళ్ళయ్యి అత్తారింటికి వెళ్ళి అక్కడ ఎలా మసలుకోవాలన్న విషయం కూతుళ్ళకి ఆవిడ ఎప్పుడూ చెప్పడం లేదన్న విషయం గ్రహించుకోగలిగేవాడు. ఉదయం 8 కాగానే పద్మనాభరావు వేడివేడి అన్నం కూరలతో భోజనం చేసి ఇంత పెరుగన్నం బాక్సులో పెట్టుకుని బయలుదేరాడు. తర్వాత సౌమ్య, కరుణ టిఫిన్లు చేసి కాలేజీకి వెళ్ళారు. తర్వాత శ్రీరామ్. అతనికి తల్లి ఇలా టకటక అందరికీ అమర్చిపెట్టడం చూస్తే ఎంతో ఆరాధన కలుగుతుంది. పాపం ఎంత కష్టపడుతుందో, పెళ్ళైన దగ్గర నుంచి అందరికీ వండి వార్చి ఎంత అలసిపోయి ఉంటుందో. సుధ రాగానే అమ్మకి వెంటనే రెస్ట్ చేయాలి అనుకున్నాడు. ఆఫీస్కి వెళ్ళగానే సుధ రాసిన ఉత్తరం ట్రేలో కనిపించింది. ఖాళీ దొరికినప్పుడల్లా ఫైల్స్ మధ్య లెటర్ పెట్టుకుని చదువుతూనే ఉన్నాడు. అతనికి అప్పటికప్పుడు సుధను చూడాలనిపించింది. రాత్రి 8 కాగానే భోజనం చేసి కాసేపు అలా తిరిగి వస్తానని బయటకు నడిచాడు. చేతిలో మావగారిచ్చిన టెలిఫోన్ నంబర్ కాగితం నలుగుతోంది. చేద్దామా వద్దా అనుకుంటూ అరగంట గడిపేశాడు. చివరికి తెగించి ఫోన్ చేశాడు. ప్రదీప్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. నేను శ్రీరామ్ని తడబడుతూ అన్నాడు. మీరా, బాగున్నారా? ఇంకేమనాలో తోచలేదు. క్షణకాలం నిశ్శబ్దం. అక్కతో మాట్లాడతారా? మనసు గ్రహించినట్లు అడిగాడు. అన్నాడు. అక్క, బావగారు, నేను దూరంగా వెళతాలే అని ప్రదీప్ అనడం, దీపు తంతాన్ నిన్ను అని సుధ కసరడం వినిపించింది. హలో. సుధ గొంతు వినగానే హృదయం లయ తప్పింది. నేను శ్రీరామ్ని, బాగున్నావా? బాగానే ఉన్నాను మెల్లగా చెప్పింది. ఆమె కంఠంలో సిగ్గు. నేను ఇలా ఫోన్ చేశానని ఏమీ అనుకోరు కదా? పర్వాలేదు, అమ్మా నాన్న చుట్టాలింటికి వెళ్ళారు. నిజంగా? అతనికి ఎక్కడలేని ధైర్యము వచ్చేసింది. నీ ఉత్తరం అందింది, నీతో మాట్లాడాలనిపించి చేశాను. ఏదన్నా మాట్లాడు. ఇలా సడన్గా నాకు ఏం మాట్లాడాలో తెలియడం లేదు, మీరు మాట్లాడండి, వింటాను. అతనికి సడన్గా ఏం మాట్లాడాలో తోచలేదు. నువ్వు భోజనం చేసావా అడిగాడు. చేశాను నవ్వాపుకుంటూ చెప్పిన ధ్వని వినిపించింది. అప్పుడు అనుకున్నాడు, ఇలా మాట్లాడుతున్నానేంటా అని.
ఇంకా నయం ఏం కూరలు వండారు అని అడగలేదు అనుకున్నాడు. అతను మాట్లాడకపోవడం చూసి హలో అంది. ఉన్నాను. నీకు నన్ను చూడాలనిపించటం లేదు? డైరెక్ట్గా అడిగేశాడు. కాసేపు మాట్లాడలేకపోయింది. చెప్పు సుధా ప్రేమగా అన్నాడు. అతను పిలిచిన తీరుకి ఆ కంఠంలోని ప్రేమకి ఆమె విచలితురాలయ్యింది. అప్రయత్నంగా అతని మీద ప్రేమ పొంగింది. చూడాలని నాకు ఉంది, కానీ పెద్దవాళ్ళు ఒప్పుకోరు. పెళ్లి కాకుండా కలుసుకోలేం కదా అతి మెల్లగా చెప్పింది. గట్టిగా చెప్పు, వినిపించడం లేదు. బామ్మ ఇక్కడే కూర్చోకపోతే టీవీలో దేవుడి సినిమా వస్తుంది చూడరాదు, మౌత్ పీస్ మూయకుండా సుధా అనడం వినిపించింది. ఓహో సై అన్నమాట. నువ్వు మాత్రం పెళ్ళయ్యేలోపు ఓసారి ఏలూరు రావాలి. నువ్వు కొనుక్కోవాల్సినవి ఏవో ఉంటాయి కదా షాపింగ్ అని చెప్పి. అమ్మో నాకు భయం. సుధా ప్లీజ్, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది చూడు. పెళ్ళయ్యాక గుర్తు చేసుకుంటే ఎంత బాగుంటుంది. నువ్వు డిసైడ్ చేసుకుని 2-3 రోజుల్లో ఆఫీస్కి ఫోన్ చెయ్యి. 10 to 5 ఎప్పుడైనా. నువ్వు చేస్తావా లేదా? లేకపోతే నేనే మళ్ళీ చేస్తాను. వద్దొద్దు, నేనే చేస్తాను. That's good. Okay, good night చెప్పి ఫోన్ పెట్టేశాడు. అక్క బొమ్మ వస్తుందా రాదా? ఆడదామా? పక్కింటి 8 ఏళ్ల పాప బొమ్మల పుస్తకం పట్టుకొచ్చింది. మీరు అవతలకు పోండే, కాసేపు దాన్ని రెస్ట్ తీసుకునేవ్వరు. సుధ జుట్టుకి నూనె రాస్తున్న బామ్మ కసిరింది. అబ్బా నీ మనవరాలు ఏం బిజీ, ఎప్పుడూ చెట్టు చేమల వెంట తిరగడం, పిల్లల్ని వేసుకుని చింతపిక్కలాడడం, లేకపోతే కాగితాల మీద పిచ్చిగీతలు గీయడం ప్రదీప్ వెక్కిరించాడు. సుధ తమ్ముడి వంక చూస్తూ ఉండిపోయింది. ఇంటికి వంటింటికి మధ్యనున్న నాపరాతి ప్రదేశంలో వంటికి తలకి నూనె పట్టించి టవల్ కట్టుకుని కూర్చుని ఉన్నాడు ప్రదీప్. లేత ఎండ శరీరానికి తగులుతూ ఉంది. నూనె రాసిన తిరగబడుతున్న ఉంగరాల జుట్టు మిలమిలలాడుతోంది. ఎప్పటిలా అతను ఏడిపించగానే కోపం రాలేదు. పెళ్ళయ్యి వెళ్ళిపోతే తను వీళ్ళకి పరాయిది అయిపోతుందనుకోగానే కళ్ళలో నీళ్లు తిరిగాయి. సుధా తలదించుకుంది. కన్నీరు బుగ్గల మీదకి జారింది. ప్రదీప్ అర్థం కానట్లు చూశాడు. తనన్న మాటలకు బాధపడుతుందేమోనని నొచ్చుకున్నాడు. గబాలున అక్క దగ్గరకు చేరి, సారీ సుధా, ఎప్పటిలా సరదాగా అన్నాను. నీకు మరీ నోరెక్కువ అవుతుంది. పెళ్ళై అత్తారింటికి వెళ్ళబోతున్న దాన్ని ఎందుకలా ఏడిపిస్తావు? బామ్మ మందలింపుగా అంది. చిన్నబోయి మొహం దించుకున్నాడు. అందుకు కాదు, దుఃఖంతో గొంతు పూడుకుపోగా తమ్ముడు చేయి పట్టుకుని అందరినీ వదిలి వెళ్ళాలనుకోగానే ఏడుపు వచ్చింది. మిమ్మల్ని వదిలి నేను ఉండలేను బామ్మ అంటూ ఆవిడ ఒళ్ళో తలపెట్టుకుని వలవలా ఏడ్చేసింది. బామ్మకి కూడా పట్టరాని దుఃఖం ముంచుకు వచ్చేసింది. బోసినోటితో దవడల్ని అదిమిపట్టి ఏడుపు ఆపుకుంది. కానీ కళ్ళ వెంట ముక్కు వెంట నీరు చీరచెంగుతో తుడుచుకుని మనవరాలు వీపు నిమురుతూ ఉండిపోయింది. సంజీవరావు అక్కడికి వచ్చాడు.
విషాదంగా కూర్చున్న ముగ్గురిని చూసి విషయం ఏంటని అడిగాడు. సుధా ఎంత బాధపడుతోందో ఒకటికి రెండు మాటలు వేసి చిలవలు పలవలు చేర్చి కొడుకు చెప్పి రియాక్షన్ కోసం చూసింది. గొల్లుని నవ్వాడు. సరిపోయారు ఇద్దరికిద్దరు. బాధ ఎందుకు? ఏమంత దూరం, గంటలో వెళ్ళి రావచ్చు. ఈ మాత్రానికేనా? తేలిగ్గా అనేశాడు. ఆడపిల్ల పుట్టిన దగ్గర నుంచి వేరే ఇంటికి పంపించవలసిందే అన్న విషయం జీర్ణించుకుని ఉండటం మూలంగా అతనికి పెద్దగా బాధ కలగలేదు. కాకపోతే ఎక్కడా ఏ లోటుపాట్లు లేకుండా తండ్రి కూతురు పెళ్లి ఘనంగా చేశాడు అని అనిపించుకోగలనా లేదా అన్నదే ప్రస్తుతం అతనికున్న టెన్షన్. సంజీవరావు సుధని చిన్నప్పటి నుంచి అతి అతి గారాబంగా పెంచాడు. అలాంటి కూతురు బాధను చూసి అతను బాధపడతాడేమో చూసిన బామ్మకి అతని సమాధానం నచ్చలేదు. ఆ ఆడమనసు బాధ నీకేం తెలుస్తుందిరా? పిల్ల రోజు మనసులో పెట్టుకుని కుములుతోంది. తిండి కూడా శుభ్రంగా తినటం లేదు. పిల్లకున్నపాటి ప్రేమలు కూడా మనకు లేవు. పుట్టింటికి రావాలన్నా తన కోసం ఎదురు చూసేవాళ్ళు ఉన్నారని అనుకోవాలా వద్దా? తను పొరపాటున బాధెందుకు అన్నందుకు తల్లికి కోపం వచ్చిందని సంజీవరావుకి అర్థమైంది. సమాధానానికి తడుముకుంటున్నాడు. అరుంధతి లోపల నుండి వచ్చింది. బాధ ఎందుకుండదు? మగాయన బయటికి ఎలా చెప్తారు? సమర్థించిన కోడలను చూడగానే ఒళ్ళు మండినా చేసేదేం లేక అంతేలే అని ఓ మూలుగు మూలిగింది. మనం ధైర్యంగా లేకపోతే అది బెంబేలెత్తిపోదు. ఇక అత్తారిల్లే పుట్టిల్లు అనుకోవాలి, అత్తగారు మామగారు తల్లిదండ్రులు అనుకోవాలి అన్న కొడుకు మాటలకి తలపంకిస్తూ. ఎంత గారాబంగా పెంచినా ఓ అయ్య చేతిలో పెట్టి దండం పెట్టి తప్పుకోవలసిందే. అందరికీ తప్పని బాధలు. వైరాగ్యంలో పడిపోయింది బామ్మ. ఏంటి ఉదయాన్నే మీటింగ్ పెట్టారు? మధ్యవర్తిగా వ్యవహరిస్తున్న అతను చనువుగా లోపలికి వచ్చాడు. ఆడవాళ్లు లోపలికి తప్పుకున్నారు. రండి రండి కూర్చోండి పీట చూపిస్తూ. మీటింగ్ ఏమీ లేదు, మా అమ్మ మనవరాలను వదిలి ఎలా ఉండాలా అని బాధపడుతుంది నవ్వుతూ అన్నాడు. తోడుగా వెళ్ళమనండి, వాళ్ళకి పెద్ద దిక్కులా ఉంటారు. కొడుకుని వదిలి ఎక్కడికి వెళ్తాను నాయనా బామ్మ సాగదీస్తూ అని లోపలికి వెళ్ళింది. ప్రదీపు స్నానానికి వెళ్ళాడు. ఎలా ఉన్నారు మా వియ్యంకుడు వాళ్ళు కుశలమేనా? అంతా కులాసానే. ఏమోయ్ టిఫిన్ పంపించు. వంటింటి వైపు చూస్తూ కేకేసి, చెప్పండి వాళ్ళ పెళ్లి పనులు ఎలా సాగుతున్నాయి? సాగుతున్నట్లే, చిన్న మెలికి పడిందయ్యా నెమ్మదిగా అన్నాడు అతను. సంజీవరావు గుండెల్లో రాయిపడింది. ఏంటండి ఆదుర్దాగా అడిగాడు. మీ వియ్యంకుడికి షాపింగ్ కాంప్లెక్స్ ఉందని తెలుసుగా, ఆ పక్కనే ఉన్న స్థలం అమ్మకానికి వచ్చిందట. 7 లక్షల పైన చెబుతున్నారంట. అతనికి కొనాలని ఉంది, అంత సమకూర్చుకోలేకపోతున్నారంట.
నా దగ్గర మాత్రం క్యాష్ రెడీగా ఎలా ఉంటుంది? వాళ్ళకి ఇవ్వాల్సిన 1.5 లక్షలు పెళ్లి ఖర్చులకే అతి కష్టం మీద పుట్టించాను. నిన్నెవరు అడిగారయ్యా? పిల్ల పేరున 5 ఎకరాలు రాస్తానన్నావుగా. పొలం వద్దంట, క్యాష్ అడుగుతున్నారు. పొలం అమ్మేస్తే సరే. ఒక్కో మాట హృదయాన్ని గుచ్చినట్లయి విలవిల్లాడిపోతూ పొలాన్ని అమ్మడమా? ఉచ్చరించకూడని మాట అన్నట్లు పలికాడు. తప్పదు మరి, వాళ్ళ పొలం వాళ్ళ ఇష్టం. అయినా ఇప్పటికిప్పుడు ఎవరు కొంటారండి? అప్పుడే వచ్చిన ప్రదీప్ అన్నాడు. అతని గొంతులో ఒకంత పదును. ఆయన ఎగాదిగా పిల్లకాకి అన్నట్లు చూసి వాళ్ళు పార్టీని సిద్ధం చేసుకున్నారు. ఎకరం 1,25,000కి బేరం కుదిరింది. భయానా కూడా తీసుకున్నారు. ప్రదీప్కి ఆవేశం తన్నుకొస్తుంది. పెళ్లి కాకుండానే సొంతంగా సంపాదించిన సొమ్ముల వీళ్ళ పెత్తనం ఏమిటి? పొలం సుధ పేరు మీద ఉంచాలని, ప్రతి సంవత్సరం పంట డబ్బు ఇస్తే తన ఖర్చులకి వాడుకుంటుందని అనుకున్నారు. భయానా కూడా అయిపోయిందట. ఎంత నమ్మకం, చచ్చినట్టు తాము ఒప్పుకుంటారని. ఆస్తులు కూడబెట్టుకోదలుచుకుంటే వాళ్ళు కష్టపడి సంపాదించుకోవాలి, కానీ ఆడపిల్ల సొమ్ముతో వీళ్ళు మహారాజులు కావాలనుకుంటే ఎలా? కొడుకు ముఖంలో మారుతున్న భావాలు సంజీవరావు గమనించాడు. అక్కడే ఉంటే మాట తూలతాడేమోనని భయపడి టిఫిన్ తీసుకురా బాబు పురమాయించాడు. ప్రదీప్ లోపలికెళ్ళగానే తలా చేతుల్లో పట్టుకుని ఉండిపోయాడు. అంత బాధ దేనికయ్యా? వాళ్ళేమన్నా మీ నుంచి పైసా అడుగుతున్నారా? వాళ్ళకిస్తామన్నదే కదా అడుగుతున్నారు. కాదనడం లేదు. కష్టపడి పొలంలో దిగి మరీ భూమిని కాపాడుకున్నాను. అమ్మాలంటే ఏదోగా ఉంది. ఈ మమకారాలే ఉండకూడదు. ఆడపిల్లని అత్తారింటికి పంపక అవసరంలో భూమిని అమ్మక తప్పదు. సరే కానియండి, చేసేదేముంది? టిఫిన్ తెచ్చిన ప్రదీప్ తండ్రి మాటలు విన్నాడు. వద్దని గట్టిగా చెప్పే హక్కు అధికారము లేవు. పోనీ కొనే స్థలమేదో అక్క పేరు మీద పెట్టమనండి పట్టుదలగా అన్నాడు. బాబు, ఏం జరిగినా ఏం చేసినా ఇక అది వాళ్ళ పిల్ల, మనం కల్పించుకోకూడదు మందలింపుగా అన్నాడు తండ్రి. అవమానపూర్వకంగా తలదించుకున్నాడు ప్రదీప్. లోపల నుంచి సుధ అన్నీ వింటూ ఉంది. మనసంతా చేదుతున్నట్లు అయింది. తన గురించి కాక తన డబ్బు గురించే అత్తింటి వాళ్ళు ఎక్కువ ఎదురు చూస్తున్నారా? శ్రీరామ్కి ఇదంతా తెలిసే జరుగుతుందా? తెలియకుండా ఎలా జరుగుతుంది? అతని చుట్టూ ఇప్పుడిప్పుడే కోటగోడలా నిర్మించుకుంటున్న ప్రేమ బీటలు వారుతున్న ఫీలింగ్. ఆమె సాయశక్తుల మనసుని అదుపులో పెట్టుకుంటుంది. పోనీ తప్పేముంది, రేపైనా తన కట్నం అత్తవారింట్లో అందరికీ సంబంధించిన సొమ్మే అవుతుంది. దానిని పెంచే బాధ్యత ఇప్పటి నుంచే వాళ్ళు తీసుకుంటున్నారు. అతిగా ఆలోచిస్తే తనకి అన్నింటిలోనూ తప్పే కనిపిస్తుంది. పాజిటివ్గా ఆలోచించాలి. తను కూడా తన వాళ్ళిచ్చే పొలం అన్న అహంతోనే కదా వాళ్లలో తప్పుని ఎత్తి చూపుతుంది. నిజంగా తను శ్రీరామును ప్రేమిస్తున్నట్లయితే ఇవన్నీ ఒక లెక్కలోకి రావు. మనసు తేలికపడినట్టయింది.
గత 24 గంటల నుంచి శ్రీరామ్ కోరినట్లు ఏలూరు వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూనే ఉంది. టౌన్లో తామిద్దరినీ ఊరివాళ్ళు ఎవరైనా చూసి నాన్నతో చెప్తే, అదీకాక తననొక్కదాన్ని పంపించరు. ప్రదీప్ని తోడు వెళ్ళమంటారు. బావగారిని చూసి తనేమనుకుంటాడో. పోనీ రాధికను తీసుకువెళితే? తను ఈ మధ్య మెడికల్ చెకప్కి వెళ్తానంది. ఆలోచన వచ్చిందే తడవుగా రాధిక వాళ్ళ ఇంటికి పరుగు తీసింది. తను తాపీగా పడకుర్చీలో పడుకుని వాళ్ళ బాబు కోసం బుల్లి స్వెటర్ అల్లుతుంది. రాధి, నిన్ను అర్జెంటుగా చూడాలనిపించి వచ్చాను. అబ్బా, ఇదంతా ప్రేమేనా? ఆరా తీస్తూ అంది. ప్రేమే అనుకో, కాకపోతే చిన్న పని కూడా ఉంది. ఏంటా పని? కుతూహలంగా అడిగింది. నువ్వు మెడికల్ చెకప్కి వెళుతున్నావుగా, తోడురానా? సడన్గా ఇంత పరోపకార బుద్ధి ఎలా వచ్చిందబ్బా? అంతేకాదనుకో, బ్యాంగిల్స్, హెయిర్ బ్యాండ్స్, చాలా షాపింగ్ ఉందిలే. ఆ మాట చెప్పు మరి. ఇంకా నసుగుతూ, ఆ నాకు తెలిసిందిలే, మీ ఉడ్బీతో ప్రోగ్రాం ఉంది నవ్వుతూ గట్టిగా అంది. ఏ అరవకు, చేత్తో రాధిక నోరు మూసి ఎవరైనా విన్నారేమోనని చుట్టూ కలిగి చూసింది. సరే సరే, పూర్తిగా నా హెల్ప్ ఉంటుంది, ప్రోగ్రాం చెప్పు ఉత్సాహపడింది రాధిక. ఆ రోజు మధ్యాహ్నం అందరూ పడుకున్న టైంలో ఫోన్ చేసి వస్తానని చెప్పింది. ఎక్కడ కలవాలో చెప్పాడు అతను. మర్నాడు ఉదయం రాధిక రెడీ అయ్యి ఇంటికి వచ్చింది. తను హాస్పిటల్కి వెళ్ళాలని, సుధని తోడుకు తీసుకువెళ్తానని చెప్పింది. బస్సుల్లో పడి వెళ్ళాలి, పిల్ల వడిలిపోతుంది బామ్మన సణిగింది. సుధ విననట్లు కూర్చుంది. నువ్వు షాపింగ్ చేయాలన్నావు, కోపంగా సుధ వంక చూస్తూ మాట్లాడవేంటి అన్న అర్థాన్ని ధ్వనింపు చేస్తూ అంది. ఆహా, కొనాలి. సరే వెళ్ళు, ఎక్కువ బయట తిరగొద్దు, వచ్చేటప్పుడు ఆటోలో వచ్చేయండి, ప్రదీప్ను కూడా తీసుకెళ్ళు అరుంధతి అంది. సుధ గుండెలో రాయిపడింది. బిక్కమొహం వేసి రాధిక వంక చూసింది. దీపు ఎందుకంటే మళ్ళీ తనకి బోర్. మా చుట్టాలిల్లు హాస్పిటల్ దగ్గరే, అక్కడ భోజనం చేసి చల్లబడ్డాక వస్తాం. పద సుధా, రెడీ అవ్వు. ఇంకో మాటకు తావివ్వకుండా హడావిడి చేసింది. సుధా హుషారుగా తన గదిలోకి నడిచి ముందు రోజే రెడీ చేసి ఉంచుకున్న చీర తీసింది. లావెండర్ కలర్ పేపర్ సిల్క్ చీరకి అదే రంగు చిన్న పూసలు సిల్క్ థ్రెడ్తో లతల్లా కుట్టుబడి ఉన్నాయి. మ్యాచింగ్ బ్లౌజు, రెండు చేతులకి బంగారపు గాజులు, చెవులకి బుట్టలోలాకులు, మెడలో హంస పతకం ఉన్న చైను, కాళ్లకు పట్టీలు, దోసగింజ ఆకారంలో బొట్టు. మీ ఆయన ఇప్పుడు నిన్ను చూశాడంటే వదలడు, ఇంకా మేకప్ అయితే కష్టం, పద పద రాధిక నవ్వుతూ అంది. సిగ్గుతో సుధముఖం ఎర్రబడింది. చామన ఛాయ మీద ఆ ఎరుపు ఆకాశంలో భానుని తొలికిరణంలా తళుక్కుమంది. 10 గంటలకి ఫైర్ స్టేషన్ దగ్గర బస్ దిగారు. అప్పటికే అతను బైక్తో రెడీగా ఉన్నాడు.
అప్పటికే అతని బైక్తో రెడీగా ఉన్నాడు శ్రీరామ్. సుధను చూడగానే మొహం విప్పారింది. పక్కన ఉన్న రాధికను చూసి సంకోచిస్తూ ఆగిపోయాడు. మా ఫ్రెండ్ రాధిక పరిచయం చేసింది. రాధిక నమస్తే చెప్పింది. చిరునవ్వుతో అతను ప్రతి నమస్కారం చేయడం సుధ ముచ్చట పడిపోతూ చూసింది. అతను మొహమాట పడుతూ నిల్చున్నాడు. సుధా, నేను మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళతాను, నువ్వు షాపింగ్ అయ్యాక రా. చిన్నగా కుండనవ్వు నవ్వి రిక్షా ఎక్కింది. హుషారుగా బండి తీశాడు శ్రీరామ్. అప్రయత్నంగా అతని నోటి వెంట చిన్న విజిల్ వినిపించేసరికి సిగ్గు ముంచుకొచ్చింది. బైక్ మీద ఎలా కూర్చోవాలో అనుకుంటూ ఎక్కకుండా నిలబడిపోయింది. ఏమైంది? ఆశ్చర్యంగా అన్నాడు. బైక్ ఎక్కాలంటే భయం, అలవాటు లేదు తడబడుతూ అంది. భయం ఎందుకు, నేనున్నాగా, నా భుజం పట్టుకో తేలిగ్గా అనేశాడు. బతిమలాడించుకోవడం బాగోదని ఎక్కింది. చీర గాల్లో ఎగురుతోంది. ఒక చేత్తో వెనుక కడ్డీ పట్టుకుని ఇంకో చేత్తో చీర కొంగు కుచ్చెళ్ళు కలిపి పట్టుకుంది. ఎక్కడికి వెళదాం అడిగాడు. ఫ్యాన్సీ షాప్కి. ప్రభావతి హాస్పిటల్ సెంటర్లో ఉన్న షాప్ ముందు ఆపాడు. అక్కడ ఆమె తనకి కావలసినవి కొనుక్కుంటూ ఉంటే శ్రీరామ్ ఆమెనే గమనిస్తూ కూర్చున్నాడు. ఆమె తల తిప్పుతున్నప్పుడు, చేతులు కదులుతున్నప్పుడు, శరీరంలో ఏ భాగం చలించినా నేనున్నానంటూ పెండులంలా ఊగుతున్న జడని చూస్తూ అతను మురిసిపోతున్నాడు. ఆమె మెడలో గొలుసు చూడగానే చెల్లెళ్ళు హంసల పథకం అంటూ ఏడిపించడం గుర్తొచ్చింది. వాళ్ళకసలు ఏమీ తెలీదు, ఆ గొలుసు సుధ మెడలో ఎంత బాగుందో అనుకున్నాడు. నెయిల్ పాలిష్ సెలెక్ట్ చేస్తారా? సుధ ప్రశ్నకి ఈ లోకంలోకి వచ్చాడు. అతనికి బొత్తిగా వాటి గురించి తెలియదు. మొదటిసారి సుధ హెల్ప్ అడుగుతోంది. తెలియదని ఎలా చెప్పడం? అందుకే చూడగానే దృష్టిని ఆకర్షించిన ఎర్రటి ఎరుపు రంగుని సెలెక్ట్ చేశాడు. మింగలేక కక్కలేక తీసుకోవాలో వద్దో తెలియనట్లు చేతివేళ్లు రంగు వంక, నెయిల్ పాలిష్ వంక చూస్తుండిపోయింది. బాగాలేదా? చిన్నబోయి అడిగాడు. చాలా బాగుంది తల గబగబా ఊపి, కానీ నా కలర్కి సూట్ అవ్వదేమో మొహమాటంగా అంది. ఇందాక ఏదో సందర్భంలో అతని చేతి పక్కన తన చేయిని, అతని కలర్ చాలా డామినేటింగ్గా కనిపించింది. దృఢమైన అతని తెల్లని చేయి, గులాబీ రంగు గోళ్లు మనసులో మెదులుతున్నాయి. తను తెల్లగా లేదని అతనికి ఫీలింగ్ ఉందేమో. నీకెందుకు సూట్ అవ్వదు, ఏదైనా బాగుంటుంది, అయినా నువ్వు చాలా బాగుంటావు హడావిడిగా ఆపేశాడు. అతనికి ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో తెలియడం లేదు. ఆమె బాగోలేదని తను అనుకుంటున్నాడేమోనని, సుధ ఫీల్ అవుతుందేమోనని, ఆ ఫీలింగ్ ఆమెకు లేకుండా చేసి ఆమె అందంగా ఉందని అనుకుంటున్నట్లు ఆమెకు తెలియచేయాలని అతని తపన. పొగిడితే ఏమన్నా అనుకుంటుందేమోనని భయం. ఇన్ని గజిబిజి ఫీలింగ్స్ మధ్య అతను అయోమయం అయిపోతున్నాడు.
అయితే తీసుకోనా? తీసుకో, నీ వేళ్లకు బాగుంటుంది మెల్లగా చేతివేళ్లను స్పృశిస్తూ అన్నాడు. మళ్ళీ ఆమెకి ఆ నెయిల్ పాలిష్ నచ్చలేదేమోనన్న డౌట్ వచ్చి ఆ రంగుకి పూర్తి ఆపోజిట్ న్యాచురల్ కలర్ సెలెక్ట్ చేశాడు. ఈలోపు సేల్స్ గర్ల్ ఈ రంగు సూట్ అవుతుంది అంటూ ఇంకోటి తెచ్చిచ్చింది. మొత్తానికి మూడు సెలెక్ట్ చేశాడు. ఇక ఆ తర్వాత అతన్నేమీ అడగకుండా బుద్ధిగా తనే సెలెక్ట్ చేసుకుంది. సుధా, ద్వారకా తిరుమల వెళదామా? అమ్మో దూరం కదా. ఎంత దూరం బైక్ మీద? మీకు భక్తి ఎక్కువ? భక్తి కాదు, నీ మీద అనురక్తి. అక్కడ ఫ్రీగా మాట్లాడుకోవచ్చు. మీకు కవిత్వం కూడా వస్తుందే కిలకిలా నవ్వింది. హోటల్లో లంచ్ ప్యాక్ చేయించాడు. 1 గంటకల్లా ద్వారకా తిరుమల చేరుకున్నారు. మధ్యాహ్నం గుడి తెరిచాక దైవదర్శనం చేసుకున్నారు. గుడి వెనుక వైపు సున్నమరాళ్ల తవ్వకం జరుగుతుంది. దానికి కొంచెం దూరంలో ఇంకో చిన్న గుడి ఉంది. సాధారణంగా అక్కడికి ఎవరూ వెళ్ళరు. చిన్న మండపం, చుట్టూ చెట్లు, ఓ పక్క చిన్న కొలను ఉన్నాయి. అడపాదడపా ఒకరిద్దరు భక్తులు వచ్చిపోతున్నారు. మండపానికి కొంచెం దూరంలో చెట్టు కింద కూర్చున్నారు. ఐడియా లేదు కానీ చిన్న దుప్పటి తెచ్చుకుని ఉంటే బాగుండేది అన్నాడు. సుధ మాట్లాడలేదు. అతను లంచ్ ప్యాకెట్స్ ఓపెన్ చేయడంలో నిమగ్నమై ఉన్నాడు. తెల్లగా ఎర్రగా ఉన్న సున్నపురాళ్లను చూస్తుంది. ఆమె కొంచెం ముభావంగా ఉన్నట్లు అనిపించింది శ్రీరామ్కి. Any problem? Problem కాదు కానీ ఇలా రావడం తప్పేమో అనిపిస్తుంది. చప్పున తలెత్తి చూశాడు. ఆనందంగానే ఉంది కానీ గిల్టీగా కూడా ఉంది. ఓ, నా బలవంతం మీద వచ్చావా నిస్పృహగా అని కాసేపు అలా ఉండిపోయాడు. అతన్ని నొప్పించానన్న ఫీలింగ్ రాగానే క్షణాల్లో తేరుకుందామే. సారీ, నాకు ఇష్టమయ్యే వచ్చాను, కానీ పేరెంట్స్కి తెలిస్తే ఏమైనా అనుకుంటారని తప్ప ఇంకేమీ లేదు. చెప్పేది రైటా కాదా పరిశీలించడానికా అన్నట్లు ఆమె మొహాన్ని తేరిపారా చూశాడు. నిజంగా నిన్నటి నుంచి ఏం చీర కట్టుకోవాలో ఏం మాట్లాడాలో అని చాలాసార్లు ఆలోచించాను అనేసి నాలుక కరుచుకుంది. స్విచ్ వేసినట్లే అతని ముఖంలో నవ్వు ప్రవేశించింది. చివరికి ఈ చీర సెలెక్ట్ చేసుకున్నావా? చాలా బాగుంది. కొంగు పట్టుకుని క్షణం పరిశీలించి మరి ఏం మాట్లాడాలని అనుకున్నావు? కుతూహలంగా ప్రశ్నించాడు. సుధా ప్లీజ్. నేను మీకు నచ్చానా అని అడగాలనుకున్నాను తడబడుతూ అంది. అడుగు మరే కొంటెగా అన్నాడు. మోకాళ్ళ మీద ఎర్రబడ్డ మొహాన్ని దించుకుని ఉండిపోయింది. నువ్వు అడగవా? సరే నేనే చెప్తాను విను. నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. ఇంతవరకు ఏ అమ్మాయి నచ్చనంతగా ఈ కొండ చెట్లు, ఈ గుడి, నా హృదయం అన్నీ నీకు సాక్ష్యం. ప్రామిస్. ఆమె చేతిని తన గుండెల మీద ఆనించుకుంటూ చెప్పాడు. సుధ హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. దానిని మొహంలో కనపడనివ్వకుండా విశ్వ ప్రయత్నం చేస్తుంది. పెళ్లి చూపులైన దగ్గర నుంచి అన్నీ నీ ఊహలే. పెళ్ళయ్యి నువ్వు మా ఇంటికి, అదే మన ఇంటికి వచ్చాక నా దినచర్య అంతా మారిపోతుంది. నా జీవితంలో చాలా విషయాలు నీతో ముడిపడిపోతాయి.